నిజం చెప్పేసాడు వర్రా రవీంద్ర రెడ్డి.
మీడియాకి, జనసేన సోషల్ మీడియాకి అట్లా కూడా అంటలేదు వాళ్ళు కూడా.
హ్మ్. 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 హ్మ్.
అది కొడితే చెప్పాడు అన్నటువంటి కోణంలోనే ప్రొజెక్ట్ చేస్తున్నారు.
హుహు. హ్మ్.
అది ఏమవుతుంది దాంట్లో, అతను వాళ్ళు మ్యాజిస్ట్రేట్ దగ్గర ఇచ్చే వాంగ్మూలం ఫైనల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యాజిస్ట్రేట్ దగ్గర ఆ వాంగ్మూలాలు ఏమి ఇవ్వట్లేదు కదా. నిజంగా వాళ్ళు కనుక అట్లా అప్రూవర్గా మారితే మ్యాజిస్ట్రేట్ దగ్గర వీళ్ళే వాంగ్మూలం ఇప్పించేవాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఒక కేసులో ఎక్యూజ్డ్ ఇచ్చేటటువంటి స్టేట్మెంట్ చెల్లుబాటు కాదు, అది ఏ కోర్టులోనూ చెల్లుబాటు కాదు.
హ్మ్. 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 అవును.
పోలీసులు సబ్మిట్ చేసేది
హ్మ్. అవును.
ఇది పోలీసులు ఇస్తున్నటువంటిది, దాంట్లో అసలు ఏమాత్రం చెల్లుబాటు కాదు అది.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళ అరెస్టులు ఏమి ఉండదు.
హ్మ్.
కాకపోతే రేపు 41 నోటీసులు ఇచ్చి పిలవచ్చు.
హ్మ్. హ్మ్.
అవి పిలుస్తూ ఉంటే చర్చ అంతా దాని మీదనే నడుస్తుంది
కానీ రామ్ గోపాల్ వర్మ టీడీపీకి ఇటు జనసేనకి ఇద్దరికీ టార్గెట్ అయ్యారా? అవుతూ ఉండడం వల్ల ఇప్పుడు కొంచెం బలంగా ఆయన మీద కేసులు పెట్టడం గాని.
ఖచ్చితంగా.
హ్మ్.
కాకపోతే ఏంటంటే అప్పటి దానికి ఆటోమేటిక్గా ఇవాళ దాన్ని పట్టించుకుంటారు.
అవును. పాతయేలెండి.
ఇప్పుడు ఆ లెక్కనైతే ఈ లక్ష్మీపార్వతి మీద తీసిన సినిమాలో, లేదంటే భారతీయును వీళ్ళ మీద కూడా సినిమా తీశారు కదా jagan మీదన, వాళ్ళ మీద కేసులు పెట్టలేదు కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్. లక్ష్మీస్ ఎన్టీఆర్. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 వ్యూహం. హ్మ్.
ఇవన్నీ వ్యూహం ఏం వీళ్ళది, వాళ్ళది ఇంకోటి ఏదో సినిమా తీశారు, భారతీయ వివేక కేసు పేరు, అది తీశారు కదా.
వీళ్ళదా? ఆ! అవును. అవును. హ్మ్. హ్మ్. వివేక. ఆ! ఆ! వివేకాకి సంబంధించి. హ్మ్.
మరి అవన్నిట్లో కూడా ఏముంది దాంట్లో, అది అప్పుడే తీశారు jagan ఉండగానే.
హ్మ్. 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 అవును. హ్మ్.
మరి jagan వాళ్ళు వాళ్ళని ఏం అరెస్ట్ చేసి పట్టురాలేదు కదా బేసిక్గా అయితే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఏంటంటే మొదటి నుంచి jagan బ్యాచ్ ఎవడికో మండినోడు మాత్రమే కేసులు పెట్టి ఏడిపించారు.